నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల ఈదూరు రాజకీయాల్లో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ స్థానిక పంచాయతీలో అప్పుడు ఇప్పుడు వన్ ఆఫ్ the leader గా వ్యవహరించి మాజీ మంత్రి మన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి హృదయంలో మంచి స్థానం సంపాదించి కోడూరు ఈదూరు సాగునీటి సంఘ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈయన భగవంతుడి సేవకు, దైవ కార్యక్రమాలకు భూరి విరాళాలు ఇచ్చే అపర దానకర్ణుడు. ఈదూరు గ్రామంలో వివాహం చేసుకునేందుకు సాయం కోరి వచ్చేవారికి తాళిబొట్టు లేదనకుండా దానం చేసే సేవా తత్పరుడు. ఇన్ని మంచి గుణాలు ఒకే వ్యక్తిలో ఉండడం అరుదు. అలాంటి అరుదైన వ్యక్తి, నాయకుడు, ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడే అజాత శత్రువు మన రాపర్ల మల్లికార్జున ప్రసాద్ చౌదరి అలియాస్ బాబు నాయుడు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, ఆలయ నిర్మాణాలకు ఆర్థిక సహాయం చేయడమే కాకుండా ఆయా కార్యక్రమాలకు వెళ్లి స్వయంగా పాల్గొంటారు బాబు నాయుడు దంపతులు. బాబు నాయుడు వేసే ప్రతి అడుగులో ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటారు ఆయన సతీమణి శశికళమ్మ గారు. అర్ధాంగి అనే మాటకు అసలు అర్థంగా మారారు శశికళమ్మ గారు. బాబునాయుడు దంపతులకు ఈదూరు గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో సాగునీటి సంఘ ఎన్నికలు ఈరోజు ప్రజాస్వామ్యంగా నిర్వర్తించడం జరిగింది. ఇది మా కోడూరు ఈదూరు పంచాయతీ నీటి తీరువ అధ్యక్షులుగా నన్ను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నియమించటం, తర్వాత మెంబర్లుగా మిగతా వాళ్ళని నియమించడం జరిగింది. ఇది ఆయనకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.